బేసికల్గా ఎప్పుడు కూడా ఒక పర్సన్ని ఇంకో పర్సన్ని కంపారిజన్ చేయకూడదు. ఎందుకంటే ఎవరి శైలి వారిదే, ఎవరి యొక్క స్ట్రెంగ్త్ వారిదే అనమాట. ఒక్కొక్కరి స్ట్రెంగ్త్ ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఒక్కొక్కరి అదృష్టం కూడా ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇక్కడ ఒక ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఆ ఒపీనియన్ ఏంటంటే, ధోని అండ్ కోహ్లీ ఈ ఇద్దరిని కంపారిజన్ చేసినప్పుడు, అంటే ఓన్లీ ఈ ఇద్దరి మధ్య మాత్రమే కంపారిజన్ చేసినప్పుడు, బేసికల్గా చెప్పాలంటే వీళ్ళిద్దరూ టాప్ ప్లేయర్స్, వీళ్ళు దేశానికి కంట్రిబ్యూట్ చేసింది చాలా ఎక్కువ, ఓకేనా? సో వీళ్ళిద్దరు కూడా రెస్పెక్టబుల్ ప్లేయర్సే. అయితే వీళ్ళిద్దరిని కంపారిజన్ చేసినప్పుడు నా అభిప్రాయం ఎట్లా ఉంది అంటే, ధోని ఏమో సక్సెస్ఫుల్ కెప్టెన్ అండ్ కోహ్లీ ఏమో సక్సెస్ఫుల్ ప్లేయర్. అది కూడా వీళ్ళని వీళ్ళతోటే కంపారిజన్ చేసినప్పుడు కోహ్లీ ఏమో సక్సెస్ఫుల్ ప్లేయరు, బట్ కానీ సక్సెస్ఫుల్ కెప్టెన్ కాదు కంపేర్ టు ధోని, ఓకేనా? సో అదే ధోనీని కోహ్లీతో కంపారిజన్ చేసినప్పుడు ధోని మాత్రం successful captain but not a successful player. అది వాళ్ళ రికార్డ్స్ని చూసినట్లయితే అర్థమవుతుంది ఇప్పుడు, okay. But these two members contribution is very very high and good for our nation. These two players are always respectable and very proud for all Indians. Thank you for watching, and if you like this opinion and share to your friends also.